ఒక పక్కన అమెరికా మిత్ర దేశాలైన ఖత్తర్ అలాగే ఇజ్రాయెల్ మధ్య ఒక యుద్ధమే జరిగింది. అయితే ఇజ్రాయెల్ రాత్రికి రాత్రే ఇక మిత్రదేశమైన ఖత్తర్ మీద ఎందుకని ఆ రకంగా దాడులు చేసింది అనే విషయం కనుక తెలిసినట్టయితే మనందరికీ తెలిసింది, హమ్మస్ లాంటి ఉగ్రవాదులు అక్కడ స్థావరం ఉన్నారు కాబట్టే ఇక ఇజ్రాయెల్ వాళ్ళపైన దాడి చేసింది. నిజానికి అమెరికాకు సంబంధించిన చాలా కీలకమైన అంశాలు దీని చుట్టూనే తిరుగుతున్నాయి. ఇప్పుడు ట్రంప్ ఎంతసేపటికి రష్యా మీద 100% టారిఫ్ వేస్తాను, భారత్ మీద 150% టారిఫ్ వేస్తాను అని అంటున్నాడు. కానీ ఒక పక్కన ఇజ్రాయెల్ అలాగే ఖతార్, మరొక వైపు రష్యా ఏమో పోలాండ్ పైన ఏకంగా చాలా భారీ దాడి చేసింది. పోలాండ్ అంటే ఇంకేదో కాదండి, నాటో దేశాల్లో ఒకటైంది పోలాండ్. అంటే రష్యా అటువైపు పోలాండ్ వైపు ఫోకస్ తీస్తూ పోలాండ్ పైన విపరీతంగా దాడులు చేస్తోంది. మరొక వైపు ఖతార్లోని దోహా ప్రాంతంలో ఎక్కువగా ఈ హమ్మస్కి చెందిన వాళ్ళ నేతలు ఉండడంతో ఇక ఇప్పుడు అమెరికాకు చాలా పెద్ద తలనొప్పిగా మారింది. ఎందుకనంటే నిజానికి అమెరికా ఏదైనా యుద్ధం చేయాలన్నా కూడా వాళ్ళ యుద్ధ స్థావరాలన్నీ కూడా లేదా వాళ్ళ యుద్ధానికి సంబంధించిన ఆయుధాలు కానీ ఇంకా రకరకాల విషయాలకు సంబంధించి అంతా కూడా ఖత్తర్లో వాళ్ళ ఒక బేస్మెంట్స్ ఉంటాయన్నమాట. అలాగ వాళ్ళ బేస్మెంట్స్ ఉండటం అనేది చాలా అంటే చాలా కీలకమైన అంశం. ఎందుకంటే ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే అమెరికాకి సంబంధించిన డిఫెన్స్ కానీ, వెపన్స్ కానీ, వాళ్ళ బేస్మెంట్స్ కానీ, అలాగా వాళ్ళకి సంబంధించిన అతి కీలకమైన విషయాలు, అలాగే అతి కీలకమైన వస్తువులన్నీ కూడా వాళ్ళు ఖత్తర్లో పొందుపరుస్తున్నారు. అంటే ఖత్తర్ డైరెక్ట్ గానే అమెరికాకు సంబంధించిన ప్రొటెక్షన్ ఇస్తుంది. మరి అటువంటి ప్రొటెక్షన్నే ఇజ్రాయెల్ కొట్టింది అంటే ఏం చేయాలి అంటే పరిస్థితులు మారిపోతాయి. ఫ్రెండ్స్, ఇక్కడ హమ్మస్ వాళ్ళు ఒక స్థావరాన్ని ఏర్పాటు చేసుకున్నారు. అయితే ఇజ్రాయెల్ అమెరికా దేశానికి చాలా బెస్ట్ ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ ఖత్తర్ కూడా అమెరికాకి మంచి ఫేవరబుల్ దేశం. కానీ ఇప్పుడు ఏమైంది అంటే ఈ ఇస్లామిక్ దేశాలు ఉంటాయి కదా, అంటే సౌదీ కానివ్వండి, లేకపోతే యుఏఈ, బహ్రెయిన్, ఇవన్నీ కూడా చెలరేగిపోతున్నాయి అనమాట. ఎందుకు అంటే ఇజ్రాయెల్ మీద ఎదురుదాడికి దిగడం కోసం. ఎందుకంటే మనందరికీ తెలిసిన విషయం, ఇరాన్ అలాగే యెమెన్ కానీ ఇవన్నీ మళ్ళీ సిరియా కానీ ఇవన్నీ అమెరికాకు వ్యతిరేక దేశాలు. ఇస్లామిక్ దేశాలు అయినప్పటికీ కూడా వ్యతిరేకంగా ఉంటాయి. కానీ సౌదీ, యుఏఈ, బహ్రెయిన్ ఇవి మాత్రం అమెరికాకు చాలా ఫ్రెండ్లీ దేశాలు. సో ఇప్పుడు ఈ ఫ్రెండ్లీ దేశాల్లో ఒక దేశమైన ఖత్తర్ మీద చాలా భారీ దాడులు ఇజ్రాయెల్ చేయడంతో ఇక ఇప్పుడు అమెరికాతో పాటుగా ఇక్కడ ఈ దేశాలన్నీ కూడా ఇజ్రాయెల్ మీద ఎదురు తిరుగుతున్నాయి. ఫ్రెండ్స్, మనం ప్రపంచ దేశాల్లో అగ్రరాజ్యాన్ని అమెరికా అని అనుకుంటాం కదా. సో ఈ ఇస్లామిక్ దేశాలకు కూడా అగ్రరాజ్యం అంటే పెద్దన్న ఎవరైనా ఉన్నారంటే అది సౌదీ. సో సౌదీ ఇప్పుడు ఏ నిర్ణయం తీసుకుంటుందో దాన్ని బట్టే మొత్తం ఇజ్రాయెల్ కానీ అమెరికా కానీ ఈ అరబ్ దేశాలు కానీ లేకపోతే యాంటీ అరబ్ దేశాలు అని కూడా అనొచ్చు, అంటే ఇరాన్ కానీ యెమెన్ కానీ అలాగే ఇంకా సిరియా కానీ ఇవి అన్నమాట. ఇవి వ్యతిరేకంగా ఉంటాయి. సో ఇక్కడ మ్యాటర్ ఏంటి అంటే అమెరికాకి ఈ రెండు దేశాలు కూడా, అంటే అటు ఇజ్రాయెల్ ఫ్రెండ్లీ దేశమే, ఇటు సౌదీ, బెహ్రిన్, యుఏఈ ఇవి ఫ్రెండ్లీ దేశాలు. మరోవైపు ఇరాన్, అలాగే ఇరాన్, యెమెన్, ఇంకా సిరియా ఇట్లాంటి దేశాలు యాంటీ అన్నమాట. సో ఇప్పుడు ఈ చదరపు గేమ్ ఒకసారి మీరు చూసినట్టయితే ఇక్కడ ఏమవుతుంది అంటే అమెరికా ఈ రెండు దేశాలకి ఫేవరబుల్ అయినప్పటికీ కూడా దీనిలో ఒక భాగం ఇజ్రాయెల్కి వ్యతిరేకంగా వెళ్తుంది. ఇజ్రాయెల్కి వ్యతిరేకంగా వెళ్తున్నప్పుడు ఖచ్చితంగా అమెరికా ఇక్కడ ఒక స్టాండ్ తీసుకోవాలి. స్టాండ్ తీసుకోలేదు అంటే ఇజ్రాయెల్కి పూర్తిగా వ్యతిరేకంగా మారిపోతుంది అమెరికా. ఓకే, మరొక వైపు ఆల్రెడీ అమెరికాను బద్ధశత్రువుగా చూస్తున్న ఇరాన్ లాంటి దేశాలు ఎప్పుడెప్పుడు అమెరికా దొరుకుతుందో కాచుకుని వేసేద్దామా అన్నట్టుగా అవి ఉన్నాయన్నమాట. సో ఇక్కడ మ్యాటర్ ఏమైందంటే ట్రంప్కి కొరివితో తలగొక్కున్నట్టు అయింది. ఒక పక్కన ఇరాన్ వాళ్ళు, మరొక పక్కన ఈ అరబ్ దేశాలు అంటే యుఏఈ, బెహ్రీన్ లాంటి వాళ్ళు, ఇంకొక పక్కన ఇజ్రాయెల్. సో ఇజ్రాయెల్ వాళ్ళు హమ్మస్ వాళ్ళ ప్రధానుల వాళ్ళు అక్కడే ఉన్నారు, అందుకే మేము ఆ దాడి చేసామన్నా కూడా ఈ ఇస్లామిక్ దేశాలు ఒప్పుకోవటం లేదు. నువ్వు కావాలనే చేసావు, ఈ ఒక్క అరాచకంలో అమెరికా హస్తం ఉంది అని వాళ్ళు నమ్ముతున్నారు అనమాట. వన్స్ అమెరికా హస్తం ఉందని కనుక వాళ్ళు గట్టిగా నమ్మారంటే మాత్రం ఇక అమెరికాకి చాలా పెద్ద ఎదురుదెబ్బ. ఎందుకనంటే యుఏఈ కానీ లేకపోతే బెహ్రిన్ కానీ సౌదీ కానీ ఇవన్నీ చాలా ధనిక దేశాలు. ఎంత ధనిక దేశాలంటే మాటల్లో చెప్పలేం. అసలు వాళ్ళు అమెరికాతో ఫ్రెండ్లీగా ఉండడానికి కూడా ప్రధానమైన కారణం అదే. ఇక వాళ్ళ ఆయిల్ రిజర్వ్స్కి అమెరికా డిఫెన్స్ని కాపలా పెట్టుకున్నారంటే పరిస్థితి ఎలా ఉంటుందో ఆలోచించండి. అయితే ఇప్పుడు ఏం జరగబోతోంది? ఇప్పుడు కనుక ట్రంప్ ఇజ్రాయెల్ని సపోర్ట్ చేస్తే ఈ దేశాలన్నీ కూడా అమెరికాకి వ్యతిరేకంగా మారి అమెరికా పైనే యుద్ధం చేయొచ్చు. లేదు అలా కాదు, ఒకవేళ ఈ దేశాల మీద అంటే ఈ సౌదీ మీద వాటి మీద ట్రంప్ కనుక స్టాండ్ తీసుకున్నాడు అనుకోండి, అప్పుడు ఇజ్రాయెల్ దేశం ఖచ్చితంగా అమెరికాకి చుక్కలు చూపిస్తుంది. సరే, ఈ రెండింటిని తేల్చే లోపు అటు పుతిన్ ఇటు ఇరాన్ వాళ్ళు కలిపి కుమ్మేసేటట్టు ఉన్నాయి. సో మొత్తానికి ఏంటంటే ఇద్దరు శత్రువులు మిత్రులైనా పర్లేదు, కానీ ఇద్దరు మిత్రులు శత్రువులు అయితే మాత్రం ఇప్పుడు అమెరికా పరిస్థితి వాళ్ళకి ఏర్పడుతుంది అనమాట. ఇది చెప్పటానికి చాలా సులువుగా అనిపించినా, ఈజీగా అనిపించినా కూడా రాబోయే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. ఎందుకంటే ఇది మామూలుగా సాధారణమైన యుద్ధం అయితే కాదు, ఇది చాలా అంటే చాలా తీవ్ర రూపం దాలుస్తోంది అన్న విషయం మనకి చాలా క్లియర్గా అర్థమవుతుంది. సో ఇప్పుడు ట్రంప్ టారిఫ్ అనే మాటను పక్కన పెట్టేసి గతంలో సీజ్ ఫైర్ సీజ్ ఫైర్ అంటూ కొద్దిసేపు ఆట ఆడుకున్నాడు కదా, ఆ సీజ్ ఫైర్ ఏదో ఇప్పుడు చేయాలి. ఎవరి మధ్య అంటే ఇజ్రాయెల్ అలాగే మన ఖత్తర్ మధ్య. సో ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.